Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మా బాబుకి అక్షరాభ్యాసం చేయించుకోవడానికి వచ్చినాము. చాలా ప్రత్యేకత గల దేవత సరస్వతి దేవి గుడి ఇక్కడ ఎక్కడా లేదు. ఇక్కడ చూడడానికి వేరే వేరే కంట్రీ నుంచి కానీ స్టేట్స్ నుంచి కానీ వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు. చాలా ప్రత్యేకత ప్రాముఖ్యత కలిగిన దేవాలయం అండ్ దేవత కూడా. చాలా సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ దగ్గరుండి మరి పూజ చేయించే విధానం కానీ, సౌకర్యాలు అందించే విధానం కానీ, పద్ధతులు కానీ చాలా బాగుంటాయి. ఇక్కడ ఏ స్టేట్ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా కానీ అన్నిటికీ అన్ని రకాలుగా అవైలబుల్గా ఉంటుంది దేవాలయం. మా బాబుకి అక్షరాభ్యాసం చేయించుకోవడానికి వచ్చినాము. చాలా ప్రత్యేకత గల దేవత సరస్వతి దేవి గుడి ఇక్కడ ఎక్కడా లేదు. ఇక్కడ చూడడానికి వేరే వేరే కంట్రీ నుంచి కానీ స్టేట్స్ నుంచి కానీ వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు. చాలా ప్రత్యేకత ప్రాముఖ్యత కలిగిన దేవాలయం అండ్ దేవత కూడా. చాలా సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ దగ్గరుండి మరి పూజ చేయించే విధానం కానీ, సౌకర్యాలు అందించే విధానం కానీ, పద్ధతులు కానీ చాలా బాగుంటాయి. ఇక్కడ ఏ స్టేట్ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా కానీ అన్నిటికీ అన్ని రకాలుగా అవైలబుల్గా ఉంటుంది దేవాలయం.